టుడే మనము ఎన్లైటన్మెంట్కి ఎలా రీచ్ అవ్వాలి అనేది కొన్ని పద్ధతులు మనం డిస్కస్ చేద్దాము. ఒకటి అంటే ఎక్కువ టైం ఇవ్వడం సాధనకు. మామూలుగా ఏంటి, నైట్ 8 అవర్స్ ఇస్తున్నారు కదా, ఓకే. ఆ 8 అవర్స్ నిద్రకు 8 అవర్స్ ఉంటుంది కదా, ఆ నిద్రకు 8 అవర్స్తో పాటు మనం ఏంటి ఇంకొంచెం ఒక half an hour 1 hour extra ఇవ్వడం, 9 hours 8 అలా కొంచెం Extra ఇవ్వడం అనమాట.
Time now is 9 o'clock.
ఎందుకు ఇవ్వడము అంటే దీనివల్ల ఏమొస్తుంది అంటే మన deep sleep time more than 2 hours అంటే ఆఫ్ కోర్స్ ఒక్కొక్క వాచ్ని బట్టి ఒక్కొక్కటి ఉంది అనుకోండి, but Redmi smart band pro కానీ హానర్ బ్యాండ్ కానీ హ్యూఐ బ్యాండ్ కానీ ఈ మూడిట్లో అయితే 2 అవర్స్ ప్లస్ వచ్చిందంటే మనకేంటంటే ఎనర్జీస్ మనము పొద్దున్న సాయంత్రం వరకు ఒక 1.5 hour deep sleep energies ఖర్చు పెట్టినా ఒక half an hour energies accumulate అవుతున్నాయి కదా. ఓకే, అవి పెరుగుతూ పెరుగుతూ కన్సిస్టెంట్గా పెరుగుతూ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు వస్తుంది అనమాట. ఓకేనా? ఆ ఎన్లైటన్మెంట్ ఆనంద స్థితిలో స్థితమైపోవడం ఉండిపోతుంది, ఉండిపోవడం. ఓకేనా? అఫ్ కోర్స్ కొంతమంది 3 అవర్స్ డీప్ స్లీప్ వచ్చేంత చేస్తున్నారు, వాళ్ళకి ఇంకొంచెం ఫాస్ట్గా వస్తుంది, డెఫినెట్గా అది ఒప్పుకోవచ్చు. ఓకేనా? తర్వాత రెండోది ఏంటంటే, అదొక మెథడ్. రెండోది ఏంటంటే మనము కొంచెంసేపు ఇంకా డీప్ స్లీప్తో, అంటే ఇది డీప్ స్లీప్ మెథడ్, అది ఇంతకుముందు చెప్పింది, అది వాచ్లో కనిపిస్తుంది, అది కనిపించదు, అది ఓకే. రెండోది కనిపించదు ఏంటంటే కనిపించకపోవచ్చు. ఓకే, మనం ఏంటంటే మనము 4 గంటలు 5 గంటలు 6 గంటలు బాగా yoga nidra లో రిలాక్స్ అవుతాం, బాగా రిలాక్స్ అయిపోతాం. అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ మిగతా 6 గంటల వరకు నిద్రపోయాం కదా, yoga nidra లో బాగా కూర్చున్నాను నిద్రపోయినట్టుగా అయిపోయింది, డీప్గా వెళ్ళిపోయాను. పొద్దు నుంచి స్ట్రెస్ఫుల్గా వర్క్ ఒకటి, ఫుడ్ ఒకటి, ఎన్నెన్నో విషయాలు ఉంటాయి కదా, దానివల్ల మన బాడీ రిలాక్సేషన్ కావాలనుకో కోరుకుంటూ రిలాక్స్ అయిపోతాం, కూర్చొని రిలాక్స్ అవుతాం. అయిన తర్వాత అది కూర్చొని రిలాక్స్ అవడం yoga nidra బాగా fast, better than normal lying down sleep కన్నా ఒక 2-3 టైమ్స్ పవర్ఫుల్గా ఉంటుంది. ఓకే, అలా రిలాక్స్ అయ్యాం. అయిన తర్వాత మళ్ళీ కొంచెం అనుకోకుండా కానీ, తలకి అట్లీస్ట్ తలకే అనుకోకుండా కానీ మనం కూర్చుంటే అవేర్నెస్తో కొంచెం చేస్తాం కదా, చక్కటి చిరునవ్వు మెయింటైన్ చేసి, మన చిరునవ్వు మెయింటైన్ చేసాను ముఖంలో కానీ, ముఖంలో కాకుండా హృదయంలో కానీ, అంటే ఏంటంటే లైట్ స్టేట్ అంటారు, ఇది అవేర్నెస్ స్టేట్ అంటారు అనమాట. చక్కగా అప్పుడు రిలాక్సేషన్ ఒక్కోసారి స్లీప్ అంటే స్లీప్ చూపించైనా చూపించకుండా ఏం పర్వాలేదు అప్పటి నుంచి ఇంకా, ఎందుకంటే ఆనంద స్థితిని మనము ధ్యానం లోపల మొదటి భాగమే మనం రిలాక్స్ అయ్యే స్టేట్ అనమాట. Next state awareness state, awareness state లోంచి ఆనంద స్థితికి ఇవన్నీ కూడా చూపించకపోవచ్చు. ఓకే, అప్పుడు ఆనందంతో మన సెల్స్ అన్ని డ్యాన్స్ చేస్తుండొచ్చు, లేకపోతే చక్కటి అవేర్నెస్తో ఉండొచ్చు అక్కడ. అప్పుడు ఏంటంటే కొంచెం అవసరమైతే కొంచెం నిదానమైన డీప్ బ్రీత్ చేస్తూ ఉండొచ్చు మనం ఆ టైంలో. డీప్ బ్రీత్ కాకుండా నార్మల్ నిదానమైన శ్వాస అయితే తీసుకుంటూ అవేర్నెస్తో చక్కటి చిరునవ్వుతో, కానీ మన హృదయంలో బహుశా ఫేస్లో రిలాక్సేషన్ అవుతున్న హృదయంలో చిరునవ్వుతో మనం ఏంటి ఎనర్జీస్ రిసీవ్ చేసుకునే ఎనర్జీస్ బాగా బాడీని రిలాక్స్ చేస్తూ ఉండడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నించాలి. ఇది మాత్రం ఎక్కడైనా మన సాధనలో అంటే ఎవ్రీ 1 మినిట్కో 2 మినిట్స్కో ఒకసారి బాడీ స్కాన్ చేసుకుని రిలాక్స్గా పెట్టుకోవాలి. ఒక 2-3 సెకండ్లు, ఒక 10 సెకండ్లను పెడితే ఏంటంటే ఇప్పుడు తర్వాత మళ్ళీ యాక్టివ్ అయ్యి డాన్స్ చేసిన ఆనందంగా ఉన్నా that's okay. తర్వాత ఎప్పుడు అవుతుంది మన బాడీలో 70% ఎనర్జీస్ నిండిపోయిన తర్వాత, 170% ఎనర్జీ నిండిన తర్వాతే మనకు అవేర్నెస్ వస్తుంది. అప్పుడే ఆ yoga nidra కంప్లీట్ అయిపోతుంది. తర్వాత అప్పుడు ఇంకా రిసీవ్ చేసుకుంటూ చక్కగా బాగా శ్రద్ధగా చేయాలి. అక్కడ 100% ఎప్పుడైతే ఎనర్జీ నిండిందో అప్పటి నుంచి ఆనందంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా నవ్వు రావడం అనేది ఎన్లైటెన్మెంట్ ఫ్రీక్వెన్సీ. అప్పుడప్పుడు అకారణమైన ఆనందం ఇలా వచ్చేస్తూ ఉంటుంది నవ్వు. అది మీరు అలా డైలీ వస్తుంది అనుకోండి, డైలీ రెగ్యులర్గా వస్తుంటే అప్పుడు ఎన్లైటెన్మెంట్ ఫ్రీక్వెన్సీ రీచ్ అయినట్టు. ఓకే, కాబట్టి అలా అవేర్నెస్తో చేయడం అనేది అదొకటి. రెండవది ఓకే. ఇంకా మూడవది ఒకటి ఉంది ఏంటంటే మనము డీప్ స్లీప్లో కూడా బాగా యోగ నిద్రలో కూడా అసలు బాగా రిలాక్స్ అవ్వాలని కోరుకుంటుంది. 70% తక్కువ ఉంది ఎనర్జీ అయినా కానీ అక్కడ కూడా అవేర్నెస్ మెయింటైన్ చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం అనుకోండి. అంటే ఇది ఎలా ప్రయత్నిస్తూ ఉండాలి అంటే ఓపెన్ ఐస్తో మనం డీప్ స్లీప్ వెళ్ళాం అనుకోండి, అది కూడా మూడో మార్గం. ఓపెన్ ఐస్తో మనం చేస్తున్నాము, డీప్ స్లీప్కి వెళ్ళిపోయాము అప్పుడు, లేకపోతే నుంచుని అదొక మార్గం, అది బెస్ట్. అలా మాకు ఆనందం భలే కనెక్ట్ అయిపోయి భలే అర్థమైపోద్ది, ఫాస్టెస్ట్ ట్రాక్ అనమాట అది. ఓపెన్ ఐస్తో కనుక డీప్ స్లీప్ వెళ్ళినప్పుడు ఆ టైంలో ఓపెన్ ఐస్ చేస్తూ మెడిటేషన్ చేస్తూ రిలాక్స్ అయ్యి ఎంత రిలాక్స్ అవుతా అంటే మనం కాన్షియస్గా రిలాక్స్ అయినప్పుడు డీప్ స్లీప్ మన వాచ్లో చూపించిన ఇది అడ్వాన్స్ లెవెల్. ఇది ఈ లెవెల్ ఆల్రెడీ సీనియర్ గుడాకేషస్ ఆల్రెడీ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ అంటే ఫస్ట్ బ్యాచ్లో ఉన్న వాళ్ళు సుమంత్ గారు కానీ మంజువాణి గారు కానీ ఇందులో సిద్ధహస్తులు అయిపోయారు అనమాట. సుమంత్ మూవీ మెడిటేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ చక్కగా మూవీ చూస్తున్న 50% కన్నా ఎక్కువ డీప్ స్లీప్ వచ్చింది తనకి. మూవీ చూస్తూ కూడా మూవీ అర్థం చేసుకుంటూ అన్ని చూస్తూ కూడా బాగా ఎప్పటికప్పుడు తను బాడీని రిలాక్స్ చేసుకుని ఆ టెక్నాలజీ నేర్చుకున్నారు. ఓకే, ఇది థర్డ్ లెవెల్, థర్డ్ టెక్నిక్. ఇది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి మనం. అది అంటే ఫస్ట్ అసలు ఓపెన్ ఐస్తో మూవీ చూసేటప్పుడు, ఓపెన్ ఐస్తో వర్క్ చేసేటప్పుడు, ఓపెన్ ఐస్తో మనం మాట్లాడుతున్నప్పుడు, కూర్చుని నేను క్లాస్ తీసుకున్నప్పుడు కూడా ఆ టైంలో స్లీప్ వస్తుంది. ఓకే, ఆఫ్కోర్స్ రావాలి అక్కడ అవన్నీ ప్రాక్టీస్, స్లీప్ రావాలి, డీప్ స్లీప్ రావాలి. ఓకేనా, డీప్ స్లీప్ రావడం ఇంపార్టెంట్. ఇంకా అదే మనకు అదే దాని నుంచి స్లీప్ కన్నా డీప్ స్లీప్ ఒక 10 times powerful ఉంటుంది. ఓకే, అంటే అప్ టు 10 times. ఒక్కోసారి మనకు అదేంటి మనకు కొన్ని నిమిషాలు డీప్ స్లీప్ ఉంటే ఒకసారి వాచ్ చూపించదు, మినిమం కొంచెం ఎక్కువసేపు ఉంటే చూపిస్తుంది కదా. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనము సిట్టింగ్ అండ్ వాకింగ్ మెడిటేషన్లో కూడా 45% వరకు కూడా మన వాళ్ళు డీప్ స్లీప్ వచ్చింది. 5 నిమిషాలు కూర్చున్నా, ఒక 1 మినిట్ లేచి నుంచున్న, వాకింగ్ కాదు స్టాండింగ్ అంతే. ఓకే, లేచి నుంచున్నారు, అక్కడ అంత డీప్ స్లీప్ వచ్చింది. వచ్చినప్పుడు ఏంటి అంటే అవన్నీ కూడా ఏంటంటే అవేర్నెస్ ప్లస్ డీప్ స్లీప్ వస్తున్నాయి కదా, రెండు ఉన్నాయి కాబట్టి పవర్ఫుల్గా పనిచేస్తాయి అన్నమాట. కాకపోతే ఆ సిట్టింగ్ అండ్ స్టాండింగ్ మాత్రం కొంచెం మరీ మరీ తక్కువ ఎనర్జీ, 30% తక్కువ ఎనర్జీస్ అంటే నుంచున్న కింద పడిపోయే అవకాశం చాలా జాగ్రత్త చేయాలి. మరీ తక్కువ ఎనర్జీస్ చేయకూడదు, కింద పడిపోయే అవకాశం ఉన్న సేఫ్టీ లేదనుకుంటే మాత్రం ఏ సాధన చేయకూడదు, సేఫ్టీ చూసుకునే చేసుకోవాలి. ఓకే, స్టాండింగ్ మెడిటేషన్ కూడా మరి అరగంట గంట సేపు చేయమని నేను, ఇది నెక్స్ట్ లెవెల్ అన్నమాట, ఇంకా నెక్స్ట్ లెవెల్. ఎవరికి ఇది ఓన్లీ సీనియర్స్కి చెప్తున్నాను. ఓకే, ఒక 2-3 years Gudakesh చేసిన వాళ్ళకి అది కూడా జాగ్రత్తగా నుంచున్నప్పుడు కానీ ఎదురుగా ఒక టేబుల్ ఏదో ఒకటి, అంటే ముఖ్యంగా అంటే మనం ఒక నుంచున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా సేఫ్టీ ఉంది అనుకుంటేనే వాళ్ళు అలా చేయాలి. ఓకే, లేకపోతే నైట్ పూట కొంచెం 4 hours 6 hours relax అయిపోయాం, yoga nidra అయిపోయింది అన్నప్పుడు అప్పుడు లేచి నుంచుని అప్పుడు మళ్ళీ డీప్ స్లీప్ ప్రాక్టీస్ చేయాలి. డీప్ స్లీప్ అంత అంటే అవేర్నెస్ ప్లస్ రిలాక్సేషన్, అది కాంబినేషన్లో ఎన్లైటన్మెంట్ ఉంటుంది. ఓకేనా? ఈ టెక్నాలజీస్ ప్రాక్టీస్ చేస్తూ మీరు వర్కౌట్ చేస్తున్నది, సేఫ్టీ is important. చక్కగా అలా మనకు డైలీ మినిమం అయితే 1 hour అయితే డీప్ స్లీప్ అయితే ఉండాలి. ఓకే, ఎందులో అంటే నేను ఈ వాచ్లో చెప్తున్నాను, ఆఫ్కోర్స్ కొంచెం యాపిల్ వాచ్లో అలాంటి వాటిలో అయితే ఒక నాకు తెలిసి ఒక యావరేజ్గా 40 minutes 45 minutes, ఎందుకంటే యావరేజ్ చెప్పారు కదా, యావరేజ్ 49 minutes world వైడ్గా అన్నారు కదా, వరల్డ్ వైడ్గా యాపిల్ వాచ్లో అయితే 49 minutes average maintain చేయండి. అంటే యావరేజ్ అంటే ఎంత, ఒక రోజు రాకుండా కానీ నెక్స్ట్ రోజు అయినా కొంచెం బ్యాలెన్స్ అవుతూ ఓవర్ పీరియడ్ ఆఫ్ అంటే ఒక 1 వీక్లో యావరేజ్గా అయితే 49 minutes అయితే ఉండాలి మనకు. ఓకే, అది minimum. Okay, minimum sleep time అంత ఉండాలి, ఎందుకంటే అది కూడా బ్యాలెన్స్ అన్నమాట. అది లేకుండా మీరు సాధనలు చేస్తానా అంటే ఒకసారి ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ డీప్ స్లీప్ టైం అనేది మినిమం 1 hour పెట్టుకునే సాధన చేయాలి. అక్కడ అంతకన్నా తక్కువ ఉండకూడదు. మన బాడీ రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు వచ్చిన ఎనర్జీస్ అన్ని బ్యాలెన్స్గా ముందుకు వెళ్తాం. ఓకేనా? Okay friends, these are some of my tips and techniques and guidance for the level 2కి.
ఇంకా ఆఫ్కోర్స్ నేను వచ్చి చూస్తుంటాను, మధ్య మధ్య వచ్చి గైడ్ చేస్తుంటాను. ఓకే, దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం కూడా, మధ్యలో డిస్కస్ చేస్తాను. మీ యొక్క నాకు ఏది ఉన్నా కానీ మీ యొక్క మీరు ఎలా ఉన్నారు, ఎలా సాధన జరుగుతుంది అన్న పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు మీ అబ్జర్వేషన్ ఇది చేస్తే నాకు బాగా వర్క్ అవుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి. నేను చూసి మనం మళ్ళీ ఇంకా ఏదేది వర్క్ అవుతుంది, ఓకే మీకు ఏదేది వర్క్ అవుతుందో మీకు బాగా చెప్పాను అనుకోండి, షేర్ చేస్తుంటే అదందరికీ మళ్ళీ నేను ఇంకొంచెం అనాలిసిస్ చేసి ఇంకొంచెం అవి యాడ్ చేసి అందరికీ చెప్తే అందరు కలిసికట్టుగా అందరి అనాలిసిస్తో అందరి రీసెర్చ్తో ఎవాల్వ్ అవుతుండాలి అనమాట మనం. ఓకేనా? Wish you all the best friends.